Sol y arena.
Hi, hello, welcome back to my channel Haripriya Reddy Dondeti. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం మళ్ళీ కిచెన్లోకి వచ్చేసామండి. ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి ప్రాన్స్ కర్రీ. చాలా బాగుంటుంది, చాలా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. పిల్లలకి కూడా హెల్త్కి చాలా మంచిది. దీనికి ముందుగా ప్రాన్స్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆ ప్రాన్స్ని క్లీన్ చేసుకున్న ప్రాన్స్ ఉంటుంది కదండి, అందులో ఆయిల్లో వేసేసుకోవాలి. ప్రాన్స్ని క్లీన్ చేసుకోవడం రాని వాళ్ళు అక్కడ మనం కొనేటప్పుడు వాళ్ళని అడిగితే వాళ్ళే క్లీన్ చేసి ఇస్తారండి. దానికి కొంచెం అమౌంట్ తీసుకుంటారు. చూసారు కదా, వేసేటప్పుడు చాలా పెద్దగా అనిపిస్తాయి, ఆయిల్లో వేయగానే ముడుచుకుపోతాయి అవంతా. ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటే ఇంకా చిన్నగా అయిపోతాయి. తర్వాత ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ఇవన్నీ ముక్కలకు పట్టడం కోసమేనండి. కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మళ్ళీ మనం కర్రీలో యాడ్ చేసేటప్పుడు టేస్ట్కి తగినంతగా అక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ముక్కలకు పట్టడం కోసం కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను, అది మీ ఇష్టం అండి. ఇక్కడే కారం యాడ్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం నీచు వాసన అనేది తగ్గిపోతుంది. కొంతమందికి ఆ స్మెల్ నచ్చదు కదా, ఆ కారం వేయడం వల్ల కర్రీకి ఆ స్మెల్ రాదు. తర్వాత వచ్చేసి ఇంకొక బౌల్ పెట్టేసుకొని దానిలోకి ఒక త్రీ టీ స్పూన్స్ వరకు ఆయిల్, ఒక వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం కరివేపాకు రెమ్మలు, తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఇవి ఒక నిమిషం అట్లా మగ్గగానే ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ చాలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి నేను ఇక్కడ. టేస్ట్ మాత్రం మనం రెస్టారెంట్ స్టైల్లోనే వస్తుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిది ఈ రెసిపీ. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసుకొని బాగా మగ్గించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక ఫోర్ టమాటాస్ వరకు పేస్ట్ చేసి పెట్టుకున్నానండి నేను ముందుగానే. ముక్కలైనా యాడ్ చేసుకోవచ్చు, పేస్ట్ వల్ల ఏంటంటే గ్రేవీ బాగా వస్తుంది.
బాగా కలుపుకోవాలండి. అందులో ఉన్నటువంటి పచ్చివాసన అంతా పోయి ఆయిల్ పైకి తేలే వరకు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఇందులో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కా సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకుంటున్నానండి. పసుపు అదంతా ఒకేసారి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనేంటంటే ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం యాడ్ చేస్తూ వచ్చాను. తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ప్రాన్స్, అవి యాడ్ చేసుకోవడమే. ముక్కని టచ్ చేయకుండా కలుపుకోవాలండి కర్రీని. ముక్క టచ్ చేసామంటే ఇరిగిపోతుంది, కొంచెం చూసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ గరం మసాలా. అంతే అండి, చాలా సింపుల్ రెసిపీ, చాలా తక్కువ ఐటమ్స్ పట్టే రెసిపీ ఇది, కానీ చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ వరకు నేను కారం యాడ్ చేసుకున్నానండి. మనం తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు టేస్ట్ చూసుకుంటూ. తర్వాత గార్నిష్ కోసం కొత్తిమీర. ఒక రెండు నిమిషాల వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, కామెంట్ చేసి చెప్పండి మీకు ఇంకా ఏమైనా రెసిపీ చూడాలని ఉందా, తెలుసుకోవాలని ఉందా అనే విషయాన్ని. మన రెసిపీ విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే కంప్లీట్ అయిపోయిందండి. టెన్ మినిట్స్ కూడా పట్టలేదు, ఇంకా ఈజీగా అయిపోయిద్ది. అన్నీ ముందే క్లీన్ చేసి పెట్టుకున్నామంటే. ఈ గ్రేవీలోకి బాయిల్డ్ ఎగ్ ఎగ్ కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Haripriya Reddy Dondeti.